మూడు విగ్రహాలు ఆలయ మాకు లాస్ట్లో దొరికిన విగ్రహాలు. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు బాలబాలాజీ అప్పనపల్లి భూమిలో ఆ మూడు విగ్రహాలు మాత్రమే.
సాక్షాత్ శ్రీవక్షతోక్షతే ఓం గరుడాయ నమః. సుందర ఆనంద దివ్య క్షేమంగరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ పురుష సితేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ఓం అభివృద్ధాः శోషణాంతర్శాగ్నేనాశ్రదాः పూజమానः అభిచంద్రావత్తమీయాం.
ప్రణో ప్రణో యచ్చతు యచ్చతు.
పది పదిహేను దేశాల్లో యోగా మీరు ఇంకా అంతర్జాతీయ స్థాయిలో యోగాలో సర్వీస్ ఉండాలని మీకు మంచి గుర్తింపు రా.
మన అన్న, మన నేత, మన ఆశాజ్యోతి శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి సాదర స్వాగతం, సుస్వాగతం. నియోజకవర్గం.
పాటించారు. మహిళా ప్రెసిడెంట్ గారు కోనసీమ.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా అవతరించిన అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి దర్శనానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, బంధుమిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు తొమ్మిది సంవత్సరాల క్రితము ఈ ప్రాంతం మీదుగా, ఈ గ్రామం మీదుగా వెళ్తూ ఉంటే మధ్యాహ్నము రెండు గంటల ఆ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఆ స్వామివారి గురించి తెలుసుకోవడం జరిగింది. ఆ సమయంలో దేవాలయము క్లోజ్ చేసి ఉండడం వల్ల ఆనాడు దర్శనం చేసుకోలేకపోయినప్పటికీ సుమారు తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ స్వామివారి అనుగ్రహంతో ఈరోజు స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. గత కొన్ని రోజుల నుండి స్వామివారి ఆలయ దర్శనం కోసము ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది పెద్దలు, మా జయ కళ్యాణ్ అక్క గారు చాలాసార్లు గుర్తు చేసినప్పటికీ కూడా ఈరోజు స్వామివారి అనుగ్రహం లభించింది. ఆ స్వామివారి ఆశీస్సులు, అనుగ్రహము అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు అందరికీ మంచి జరిగి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ క్షేత్రము ఇంకా దినదినాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన యాదవ సో పెద్దలను, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులను, పెద్దలను కలవడము చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనందరికీ తెలుసు, రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో, రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయో, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయో, ప్రభుత్వ విధానాలు ఎలా ఉన్నాయో, ఇక్కడ ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా, నాయకులు మారినా ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల పరిస్థితి మారడం లేదు. యువత అభివృద్ధి ఎలా ఉందో మనం చూస్తున్నాము. మహిళల అభివృద్ధి గురించి కంటే కూడా కనీసము భద్రత కూడా కల్పించలేని స్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఇంకా మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నూటికి ఎనభై ఎనభై ఐదు శాతం పైగా ఉన్న వెనకబడిన తరగతులు, దళితులు, మైనారిటీల అభివృద్ధి రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, విద్య పరంగా, ఉద్యోగాల పరంగా, ప్రమోషన్ల పరంగా అన్ని రకాలుగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా అణచివేసే కార్యక్రమం జరుగుతోంది తప్ప మరొకటి జరగడం లేదు. వీటన్నింటిలో మార్పు రావాలంటే, అన్ని వర్గాల అభివృద్ధి చెందాలంటే రాజకీయ మార్పు కావాలి, ప్రజా రాజకీయం కావాలి. ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ పార్టీలు, దోపిడీ ప్రభుత్వాలకు అంతం పలికి ఒక ప్రజా రాజకీయం దిశగా వెళ్ళాలి అనే ఆలోచనతోటే భారత చైతన్య యువజన పార్టీని స్థాపించడం జరిగింది. రాబోయే రోజుల్లో పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసి అన్ని వర్గాలకు మంచి చేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న వెనకబడిన తరగతులకు, రైతులకు, యువత, యువత, మహిళలకు అందరికీ కూడా మంచి జరిగే కార్యక్రమం కోసము భారత చైతన్య యువజన పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాము. ఆ దిశగా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి, ముఖ్యంగా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి, అదేవిధంగా పెద్దలు నిర్మాణం చేయదలచిపెట్టిన శ్రీకృష్ణ ఆలయం గురించి తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులతో ఈ ప్రాంతంలో తొందరలోనే స్వామివారి ఆలయ నిర్మాణం జరిగి స్వామివారి అనుగ్రహం అందరికీ లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ ఆలయ నిర్మాణానికి సంబంధించి నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Naga మన నేత శ్రీ బాల బాలాజీ స్వామి వారిని శ్రీ బాల బాలాజీ స్వామి వారు తమ యొక్క ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాం.
ఎంత ఇచ్చినా రోజుకి మరి ఒక చీరకి మూడు వందల రూపాయలు అంటే మీకు ఎట్లా గిట్టుబాటు అవుతుంది? ఎట్లా ఫ్యామిలీ గడుస్తుందన్న?